తులారాశి వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. తులారాశి వారికి చూసుకున్నట్లయితే అద్భుతంగా అష్టమంలో ఉన్నటువంటి గురువు నవమ స్థానానికి రావడం జరుగుతూ ఉంది. అలాగే వ్యయంలో ఉన్నటువంటి కేతువు ఏకాదశ స్థానానికి రావడం జరుగుతుంది. కేతు వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలు చాలా బాగుంటాయి. ఈ పుణ్యక్షేత్రాల దర్శనం అనేది జరుగుతూ ఉంటుంది. గురువు వల్ల ధనయోగాలు బాగుంటాయి. సంతృప్తికరమైనటువంటి జీవన విధానం అయితే ఉంటుంది. రాహు పంచమంలోకి రావటం చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి. అలాగే ఈ యొక్క శని భగవానుడు ఆరో ఇంట్లోకి రావటం వల్ల సర్వతః అంటే సర్వత్రా శత్రుజయం అనేది జరుగుతూ ఉంటుంది. శత్రువులని అన్ని విధాలుగా జయించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి అన్ని విధాలుగా వీరికి గ్రహ సంచారం అనేది తులారాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది అన్నట్లుగా అనుకున్న పరిస్థితులన్నీ స్థిర చరాస్తులన్నిటినీ పెంచుకునే విధంగా వీరికి బాగా అద్భుతమైనటువంటి పరిస్థితులు బాగా గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు చాలా అనుకూలమైనటువంటి స్థితిగతుల్ని, అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని బాగా వీరికి వీరికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి తులారాశి వారికి. అయితే వందలో ఎనభై శాతం వరకు చాలా శుభ ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఏ ఏ రంగాల వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంది అంటే వారు పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఆరో ఇంట్లో శని భగవానుడు ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి ఉన్నతమైనటువంటి ప్రయోజనాలు, ఉన్నతమైనటువంటి పదవులు రావటం, ఉన్నత అధికారుల వల్ల మేలు పొందటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క ప్రైవేటు రంగాల్లో ఉన్నవారికి కూడా చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీ యొక్క జీతభత్యాదుల్లో కూడా మీకు ఉన్నతంగా ఎదిగేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. శాలరీలో మీకు పెరుగుదలలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వాటి పరంగా చాలా మేలైన ఫలితాలు ఉన్నాయి ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి కూడా. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు మంచిగా ఫలించేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. చాలా అద్భుతమైనటువంటి విజయాలు కనిపిస్తూ ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. న్యాయపరమైనటువంటి సమస్యలు తొలగుతాయి. అలాగే విద్యార్థులకి వాళ్ళు అనుకున్నటువంటి ఫలితాలు సాధిస్తూ ఉంటారు. ఉన్నత విద్యలోనూ బాగా రాణించేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. విద్యార్థులకు కూడా శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే స్త్రీలకు కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. చాలా శుభదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
వ్యాపారస్తులకు చూసుకుంటే ముఖ్యంగా గత కొంతకాలంగా పడుతున్న ఇబ్బందుల నుంచి బయటికి రావటము, గత కొంతకాలంగా నలుగుతున్నటువంటి పరిస్థితుల నుంచి బయటికి రావటం అనేది వ్యాపార పరంగా కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తుల పరంగా కూడా చాలా బాగుంది అనేసి చెప్పవచ్చును. అలాగే మిగిలిన వారికి వ్యవసాయదారులకు కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీరికి ఎక్కువగా పంట దిగుబడి పెరుగుతుంది, ఆర్థికంగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పవచ్చును. అలాగే తల్లిదండ్రుల నుంచి ఎవరైనా ఆస్తి పంపకాలు, పిత్రార్జితంలో ఉన్నటువంటి విభేదాలు ఇవన్నీ కూడా తొలగిపోయి చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా తులారాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి రెమెడీ ఏంటి అంటే, వికలాంగులకి వీలైనప్పుడల్లా ఏది కుదిరితే అది దానం ఇవ్వటం అనేది చేస్తూ ఉండండి. మనకి ఎక్కడో దొరుకుతూ ఉంటారు, ఎక్కడో కనిపిస్తూ ఉంటారు. వారికి ఆ సమయానికి భోజనం పెట్టగలిగితే భోజనం, లేకపోతే వస్త్రం పెట్టగలిగితే, లేకపోతే ధన రూపంలో వికలాంగులకి సహాయం చేస్తూ ఉండండి. అలాగే దుర్గా అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉండండి. చాలా వరకు సత్ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు మనం ఈ యొక్క రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకున్నాం. అయితే ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. అంటే గోచార ఫలితము అంటే ప్రస్తుత గ్రహస్థితిని గురించి చెప్పేటటువంటి ఫలితాలు. అలాగే మన కర్మచక్రాన్ని గురించి చెప్పేది, మన సంపూర్ణ జాతకం గురించి చెప్పేది మన జాతక చక్రం. జాతక చక్రము అంటే ఎప్పుడంటే మన పుట్టిన సమయాన్ని బట్టి వేసేది. ఆ పుట్టిన సమయాన్ని బట్టి వేసేది సంపూర్ణ జాతకము, ఇది గోచారము. ఈ రెండూ కలిసి శుభంగా ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మైనస్గా ఉందనుకోండి, కొంతవరకు శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రెండు కూడా మైనస్లో ఉన్నాయనుకోండి, అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు సంపూర్ణ జాతక విశ్లేషణ కోసమైతే మమ్మల్ని ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చును. అలాగే మీరు ఇంకా మెరుగైన రెమెడీలు తెలుసుకోవాలనుకున్న, ఇంకా యోగపరమైనటువంటి రెమెడీలు, అలాగే ఇంకా ఎక్కువ రెమెడీలు చేసుకొని మీ జీవితాన్ని పండించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ సమాచారం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి. ఈ జ్ఞానాన్ని పది మందికి అందజేయండి. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, పది మంది ఆనందంగా ఉంచుతారు.
అలా ఈ యొక్క జ్ఞానాన్ని పది మందికి పంచుకోవడం వల్ల మీకు కూడా వారి జీవితాల్లో మార్పు వస్తే ఆ శుభ ఫలితాలు మీకు కూడా కలుగుతూ ఉంటాయి. మన తోటివారు బాగు మనం కోరితే మన బాగు భగవంతుడు కోరుతాడు. ఆ విధంగా ఈ విషయాన్ని పది మందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీరు ఆనందంగా ఉండండి, పది మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.